అది టోటల్ టోటల్ అయినాయా? ఇలా దీంతో పాటు వేయింగ్ మిషన్ కూడా మన రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద కొడిమ్యాల ఎస్ఐ గారికి సందీప్కు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ గాంజా అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ ప్రకారం పూడూరులో అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే గుండు ప్రశాంత్, ఇతడు సన్ ఆఫ్ మొగిలి, ఇరవై రెండు సంవత్సరాలు, పూడూరు విలేజ్. తర్వాత బాలె నవీన్, ఇతడి తండ్రి పేరు రవి, తాటిపల్లి విలేజ్, మల్యాల మండలం. వీళ్ళిద్దరు కలిసి ఏంటంటే అక్కడ ఒక దగ్గర ఉండి ఈ ప్యాకెట్స్ చేసి చేయడానికి తయారు చేస్తుంటారు. మనం అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళ దగ్గర రెండు కిలోల గాంజా దొరుకుతుంది. రెండు కిలోల గాంజా దొరికితే ఇంకొక అతను వీళ్ళతోటి మన వంశీ అని ఉంటాడు, వెంకటాయపల్లి, గంగాధర మండలం. ఈ ముగ్గురు కలిసి ఒక ముఠాగా ఏర్పడతారు. ముఠాగా ఏర్పడి నాగ్పూర్ నుంచి మరియు ఛత్తీస్గఢ్ నుంచి కేజీలు టూ కేజీస్ చొప్పున తీసుకొచ్చేసి ఇక్కడ ఇక్కడ మరియు మళ్ళీ వీళ్ళు కరీంనగర్ దగ్గర అదే కొత్తపల్లి కరీంనగర్లో ఒక రూమ్ తీసుకొని అక్కడ నుంచి వీళ్ళు ఎవరైతే గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. వాళ్ళు చొప్పదండి, గంగాధర, జగిత్యాల, కరీంనగర్ ఏరియాలో దాదాపు ఒక ఇరవై ముప్పై మందికి వీళ్ళు సప్లై చేస్తున్నారని మనకు ఇన్ఫర్మేషన్. దాని మీద పోయి రైడ్ చేసి అక్కడ పట్టుకుంటే వీళ్ళు దొరికింది. వీళ్ళు అంతకుముందే మన జగిత్యాల టౌన్కు సంబంధించిన ముగ్గురికి అమ్మిండ్రు అని ఆ ఇన్ఫర్మేషన్ తోటి మన టౌన్ సిఐ కరుణాకర్ మరియు ఎస్ఐ రవికిరణ్ వెళ్ళి ఆ, ఆవునూరి రణధీర్, ఇది ఆ, శివంపేట, లింగంపేట, జగిత్యాల్ మరియు ఆకుల అమర్నాథ్, ఆ, మున్నూరు కాపు, తులసినగర్, జగిత్యాల్. తర్వాత కాగితం మల్లికార్జున్.